ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పరంగా కీలకంగా మారుతున్నారు. రాజకీయంగా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో క్రియాశీలక పాత్ర పోషించారు. జనసేన పార్టీ తరపున 100% విజయాన్ని నమోదు చేసుకున్నారు. దేశవ్యాప్తంగా తన దృష్టిని ఆకర్షించగలిగారు. ఇప్పుడు పాలనలో కూడా తనదైన ముద్ర చాటుతున్నారు. 2 రోజుల క్రిందట ఉమ్మడి విశాఖ జిల్లాలో వన్యప్రాంతాన్ని సందర్శించారు. ఆ సమయంలో తన చిన్న కుమారుడు అగ్ని ప్రమాదానికి గురై సింగపూర్ ఆసుపత్రిలో చేరాడు. గిరిజనులకు ఇచ్చిన మాట కోసం ఓ మారుమూల గ్రామానికి వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు. ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ నేషనల్ మీడియా ప్రత్యేక కథనాలను ప్రచురించింది. దీంతో దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ కోసం మరోసారి చర్చకు దారితీసింది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ ప్రాధాన్యం, పనితీరును వివరిస్తూ జనసేన పార్టీ విడుదల చేసిన వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. అయితే పవన్ కళ్యాణ్ పర్యటనలో ఈ పరిణామాలను గమనించిన ఓ నేషనల్ మీడియా ప్రత్యేక కథనాలను ప్రచురించింది. కుమారుడు ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న గిరిజనులకు ఇచ్చిన మాట కోసం పవన్ కళ్యాణ్ గారు ఉండిపోయారని చెప్తూ ఓ ప్రత్యేక వీడియో రిలీజ్ చేసింది జనసేన. ఆ వీడియోలో ఆయన గిరిజనులతో మమేకం కావడం, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం పవన్ కళ్యాణ్ గారిపై నేషనల్ మీడియా ప్రచురించిన కథనాలు ఉన్నాయి. ఇక చివర్లో మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలంటూ ఫోటో పెట్టారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ చిత్రాలకు మించి ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతుంది. ఏది ఏమైనా ఇచ్చిన మాట కోసం వచ్చిన సమస్యను తట్టుకోగలిగారు.